జయ సూర్యదేవ్ ఫ్రెండ్స్, మీరు స్కార్పియో ఫ్యూచర్ యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారు. వృశ్చికరాశి జాతకం. ముందుగా నేటి పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం, మార్గశిర మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి తిథి నాడు మృగశిర నక్షత్రంలో శుభయోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాలు వరకు ఉంటుంది. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ఎనిమిది నిమిషాలు నుండి ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాలు వరకు ఉంటుంది. రాహుకాలంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, ఆటంకాలు ఉండవచ్చు. దిశాశూల్లో పశ్చిమ దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా పశ్చిమ దిశలో ప్రయాణించవద్దు. వృశ్చిక రాశివారు, ఈ రోజు మీకు మిశ్రమ రోజుగా ఉంటుంది. మీరు ఆనందంతో నిండిపోతారు. మీరు కార్యాలయంలో మీ పనికి ప్రశంసలు కూడా పొందవచ్చు. కాని మీరు ఏదైనా పనిలో తొందరపాటు ప్రదర్శిస్తే దానిలో కొంత గందరగోళం కారణంగా మీ మనస్సు కలవరపడుతుంది మరియు మీరు ఎవరి గురించి ఏదైనా చెప్పే ముందు మీరు ఆలోచించవలసి ఉంటుంది. మీ ఆదాయం మరియు వ్యయాల గురించి మీరు ఏ ఇతర వ్యక్తితోనూ మాట్లాడకూడదు, లేకుంటే వారు దాని ప్రయోజనాన్ని పొందవచ్చు. గృహ విషయాలు ప్రస్తుతం మీ మనస్సులో ఉండవచ్చు మరియు మీ సోదరుడు లేదా తల్లిదండ్రుల ఆరోగ్యం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. క్లబ్లు లేదా రెస్టారెంట్లలో సామాజిక సమావేశాలు, పార్టీలను ఆస్వాదించడానికి సమయాన్ని వెచ్చించండి. డబ్బును సద్వినియోగం చేసుకోండి మరియు అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండండి. ఈరోజు మీరు ఎక్కువ సమయం కుటుంబం మరియు ఆఫీసు మధ్య గడుపుతారు. తన కుటుంబం పట్ల మరింత భావోద్వేగానికి లోనవుతారు. మీకోసం కొంత ఖాళీ సమయాన్ని వెచ్చించండి. ఆలోచించండి, అర్థం చేసుకోండి మరియు మీ సమస్యలను పరిష్కరించుకోండి. ఎవరూ గతానికి తిరిగి వెళ్లి చెడు ప్రారంభాన్ని సరిదిద్దలేరు. కాని ప్రతి వ్యక్తి కొత్త ప్రారంభాన్ని సాధించగలడు మరియు దానిని విజయవంతంగా ముగించగలడు. మీ ప్రత్యర్థులు ఏమి చేసినా వారు మీ ఉత్సాహాన్ని తగ్గించలేరు. మీ కుటుంబం మీతో ఉంటుంది మరియు ప్రేమ జీవితం కూడా సుసంపన్నంగా ఉంటుంది. కలిసి ప్రయాణం చేయడం మీ ప్రేమకు మరింత ఆజ్యం పోస్తుంది మరియు మీరు ఒకరికొకరు దూరంగా ఉండాలని ఎప్పటికీ ఆలోచించరు. మీ ప్రేమ జీవితం చాలా ఆసక్తికరంగా ఉంటుంది, కాని కొన్ని హెచ్చు తగ్గులు ఈరోజు మీ మూడ్ని మార్చగలవు. మీ భాగస్వామి చెప్పేది వినండి మరియు ప్రశాంతంగా ఉండండి. మీరిద్దరూ కలిసి ఏదైనా పనిచేస్తే మీరు ఎల్లప్పుడూ విజయం సాధిస్తారు. మీ ప్రేమికుడు దూరంగా ఉంటే ఈ రోజు మిమ్మల్ని కలిసే అవకాశాలు ఉన్నాయి. మీ ప్రయత్నాల వల్ల మీ గురువు లేదా తండ్రి యొక్క ఇబ్బందులు పరిష్కరించబడతాయి. ఇది మిమ్మల్ని ప్రశంసిస్తుంది. మీ నైపుణ్యాలు మరియు గుణాలు మీ సంపద. దానితో మీరు ప్రతి యుద్ధంలో విజయం సాధిస్తారు. ఈరోజు ఏవైనా ప్రయాణ ప్రణాళికలు రద్దు చేయబడవచ్చు లేదా ఆలస్యం కావచ్చు. మీకు సంతోషాన్ని కలిగించే కార్యకలాపాలను విస్మరించవద్దు. ఈ రోజు మీ దృష్టి మీ కెరీర్లోని ప్రధాన సమస్యలపై ఉంటుంది.
మీరు ప్రతిష్టాత్మకంగా ఉంటారు మరియు మీ కంపెనీ ఈ నాణ్యత నుండి ప్రయోజనం పొందుతుంది. చాలా కాలంగా నిలిచిపోయిన డీల్స్ మరియు సమస్యలు కూడా మీకు లాభిస్తాయి. ప్రకటనలు మరియు కస్టమర్ల ద్వారా మీరు మీ స్థానాన్ని బలోపేతం చేసుకోవచ్చు మరియు ఇది పోటీలో కూడా సహాయపడుతుంది. మీరు సృజనాత్మక శక్తితో నిండి ఉన్నారు. ఇది మీకు ఆనందం మరియు అదృష్టం రెండింటినీ తెస్తుంది. మీ తర్కాన్ని సరైన స్థలంలో ఉపయోగించండి. పెట్టుబడి కోసం రోజు. ఈ వ్యక్తి మీకు ఇప్పటికే తెలిసినప్పటికీ ఇప్పుడు మీ ముందుకు వచ్చిన అతని అనేక లోపాలను చూసి మీరు ఆశ్చర్యపోతున్నారు. అతను మీ అంచనాలను అర్థం చేసుకోవడంలో మరియు వాటికి అనుగుణంగా జీవించడంలో విఫలమయ్యాడు. మీరు అతనికి కొంత సమయమివ్వాలి. నెమ్మదిగా కాని ఖచ్చితంగా అతను మిమ్మల్ని అర్థం చేసుకోవడం ప్రారంభిస్తాడు. మీకు ఆకర్షణీయమైన కెరీర్ అవకాశాన్ని అందించే వ్యక్తిని మీరు కలుస్తారు. ఏది ఏమైనప్పటికీ మెరిసేదంతా బంగారం కాదు, కాబట్టి దానిని అంగీకరించే ముందు ఫలితం గురించి చాలా కాలం మరియు గట్టిగా ఆలోచించాలి. ఇది మీ చుట్టూ ఉన్న వ్యక్తులను ప్రభావితం చేస్తుంది, కాని అలాంటి ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడానికి ఈ రోజు అంత మంచిది కాదు. ప్రస్తుతం మీ మనసులో కొంత అప్పు ఉంది. చింతలకు బదులు మీ పనిపై దృష్టి పెట్టండి. కొత్త శిక్షణ కోసం సైనప్ చేయడం లేదా కొత్త నైపుణ్యం నేర్చుకోవడం మీరు పోటీ నుండి నిలబడటానికి సహాయపడుతుంది. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. బంధువు, బహుశా మామయ్య, మీకు సహాయం చేయవచ్చు. ఎక్కడ ప్రేమ ఉంటుందో అక్కడ జీవితముంటుంది అనే నానుడి ఈ రోజు మీకు నిజం కానుంది. మీ జీవితంలో కొత్త సంబంధాల వల్ల మీ జీవితం సంతోషంగా ఉంటుంది. సమస్యాత్మక సమస్యలు కూడా శాశ్వతంగా పరిష్కరించబడతాయి. చాలామంది గొప్ప వ్యక్తులు తమ అతిపెద్ద వైఫల్యం తర్వాత మాత్రమే విజయం సాధించారు. కాబట్టి వైఫల్యానికి భయపడవద్దు. మీరు విచారంగా లేదా ఒంటరిగా ఉన్నట్లయితే మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన వ్యక్తితో మాట్లాడండి. అతని ఆమె సరసమైన సంభాషణలు మిమ్మల్ని అన్నింటినీ మరచిపోయేలా చేస్తాయి. మంచి పనితీరు కోసం కష్టపడి పనిచేయడం కొనసాగించండి. కొత్త సంబంధాలు మీ జీవితంలో కొత్త ఉత్సాహాన్ని తెస్తాయి. రిలేషన్షిప్లో ఉన్నవారు జీవితంలోని కొత్త మాధుర్యాన్ని అనుభవిస్తారు. ఒంటరిగా ఉన్న వ్యక్తులు భాగస్వామిని వెతకడానికి తహతహలాడుతూ ఉండవచ్చు. జీవితంలోని ప్రతి సమస్యకు ఒకే ఒక పరిష్కారముంది. సంబంధానికి విలువ ఇవ్వండి. మీ షోనా కోసం సమయాన్ని వెచ్చించండి మరియు ఆమెను ప్రేమించేలా చేయండి. జీవితంలో ముందుకు సాగాలంటే కష్టపడి పనిచేయడంతో పాటు నైపుణ్య శిక్షణ లేదా జ్ఞానాన్ని పొందడం చాలా ముఖ్యం. బిజీగా ఉండటం వల్ల ఆందోళన కలుగుతుంది. దీనిని నివారించడానికి మీకోసం మరియు మీ అభిరుచుల కోసం సమయాన్ని వెచ్చించండి. వ్యాజ్యాలు, వివాదాలకు దూరంగా ఉండండి. పేరు ప్రతిష్టలు పోగొట్టుకునే అవకాశముంది. ప్రేమ ఉన్నచోట జీవితముంటుంది మరియు ప్రస్తుతం మీ జీవితంలో ప్రేమకు కొరత లేదు.
కొత్త సంబంధం మీ జీవితంలో ఉత్సాహాన్ని తెస్తుంది. మీరు ఏదో కోల్పోయినట్లు అనిపిస్తే ప్రేమ కోసం వెతకడానికి భయపడకండి. ఈ రోజు మీ కార్డులలో కొన్ని విశ్రాంతి క్షణాలు కూడా ఉన్నాయి. మీ వద్ద ఉన్నదానితో సంతృప్తి చెందడానికి ప్రయత్నించండి. రోజు గడిచే కొద్దీ మార్పును ప్రోత్సహించే ప్రాజెక్టులలో మీ ఆవిష్కరణ ఆలోచనలను ఉంచమని మీరు ప్రోత్సహించబడతారు. ఇంట్లో లేదా కార్యాలయంలో అయినా మీ పెట్టే వెలుపల ఆలోచించగల సామర్థ్యం ఆలోచనలను వాస్తవంగా మార్చగలదు. విజయం వైపు మీ మార్గాన్ని రూపొందించడానికి ఈ స్పష్టత మరియు మార్గదర్శక క్షణాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ రోజు మీ ప్రత్యేక విధానం ప్రియమైన వారిని దగ్గరకు చేర్చడం వల్ల మీ రిలేషన్షిప్ రంగం సానుకూలంగా బూస్ట్ అవుతుంది. మీ నిజమైన స్వభావాన్ని వ్యక్తపరచడం మరియు మీ భాగస్వామితో దృక్కోణాలను పంచుకోవడం బంధాలను బలోపేతం చేస్తుంది. అర్థవంతమైన సంభాషణలలో పాల్గొనడానికి మరియు కలిసి భవిష్యత్తు అవకాశాలను అన్వేషించడానికి ఇది గొప్ప రోజు. మీరు ఒంటరిగా ఉన్నట్లయితే సంబంధాల పట్ల మీ ప్రత్యేక విధానం ప్రకాశిస్తుంది, మిమ్మల్ని ఆకర్షణీయంగా మరియు చమత్కారంగా చేస్తుంది. మీ ప్రేమ జీవితానికి కొత్త కోణాలను తీసుకురాగలదు. మీ అనుభవాలను మరియు భావోద్వేగ వృద్ధిని మెరుగుపరుస్తుంది. కాబట్టి మీ మనస్సును ఊహించని సంబంధాలకు తెరిచి ఉంచండి. దీనితోపాటు ఈరోజు మీ శుభ దిశ ఉత్తరం. ఖచ్చితంగా ఈరోజు ఉత్తరానికి వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈరోజు కుక్కకు రొట్టె తినిపించండి. వ్యాపారం బాగా జరుగుతుంది.